మీ అందరికీ నా వందనాలు చెల్లించుతున్నాను. దేవుని బిడ్డలారా, నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను. యేసు నామములో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు పాత సంవత్సరం గతించి కొత్త సంవత్సరం మీకు తోడుగా నీడగా అండగా ఉండి మిమ్మల్ని బలపరుచునుగాక. దేవుని బిడ్డలారా, కొత్త సంవత్సరం రాబోతుంది. దేవుడు స్తోత్రము. నేను కొన్ని కొన్ని సమయంలో ఖచ్చితంగా రాబోతుంది. ఒకటి మీకు నేను చెప్పాలని ఈ పొద్దు వీడియో పెడుతున్నాను. మన జీవితంలో నుంచి ఒకటి ఆలోచించండి. కొత్త సంవత్సరాలు వస్తుందని మనం సంబరపడట్లో ఏది లేదు. లేదు పాతది పోయింది ఇప్పుడు కొత్తదిగా ఉన్నాం కదా అనుకునటం ఏది లేదు. ఎందుకంటే కొత్త సంవత్సరం అనేది ఎందుకు చేయాలంటే ఒకటి ఆలోచించండి. గడిచిన సంవత్సరములో నేను చేసిన తప్పులేమిటి, ఈ కొత్త సంవత్సరములో ఆ తప్పులు నేను చేయకున్నట్టుగా ఎలాగ నన్ను నేను సరి చేసుకోవాలి, ఆ తప్పుల నుంచి నన్ను నేను ఎలాగ సరిదిద్దుకోవాలి, నేను ఎలాగ ఉండాలి అని ఒక్కదానికి మాత్రమే నూతన సంవత్సరము. ఆలోచించుకోండి. ఏదో కొత్త సంవత్సరం వచ్చిందని కేక్ కట్ చేసుకొని ఏదో మనం చెప్పాలి చేయాలని ఏదో ఏదో చేసేస్తే దానివల్ల మన జీవితం మారదండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసు చూస్తున్నాడు. కొత్త సంవత్సరంలో చేసిన తప్పులు ప్రతి ఒక్క దాన్ని ఈ సారీ పాత సంవత్సరంలో చేసిన ప్రతి ఒక్క తప్పులను ఈ కొత్త సంవత్సరంలో మిమ్మల్ని మీరు సరిచేసుకొని ఈ కొత్త సంవత్సరంలో మీరు దేవుడి కొరకు జీవించే బిడ్డగాను మీ తప్పులు ఏమున్నాయో ఎలాగున్నాయో అదన్నిటిను తీసేసి దేవుడి కొరకు జీవించే బిడ్డగా నీవు మా మీరందరూ మారాలని ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కదా ప్రతి ఒక్క బిడ్డని నేను బతిమలాడుతున్నాను. ఎందుకంటే పోన సంవత్సరములో ఈ ఒక మీ జీవితము ఒడిదుడుకులు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇక్కట్లు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు, నిందలు ఉండొచ్చు, ఏమున్నా సరే ఈ ఒక నూతన సంవత్సరంలో మీరు ఎలాగ జీవించాలి, మీరు ఏమై ఉండాలి, ఆ ఒక ఇరుకు ఇక్కట్టు దుఃఖము అవమానం ఎందుకు వచ్చింది, ఇప్పుడు నేను ఏమి చేయాలి అని మిమ్మల్ని మీరు ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే మనకు గడిచిన పోయిన దాంట్లో మనం చేసిన తప్పులు బాగా తెలుసు కనుక కొత్త సంవత్సరం వచ్చేటప్పుడు ఆ తప్పులు లేకున్నట్టుగా, ఆ సిచ్యువేషన్ లేకున్నట్టుగా, మరలా ఆ కష్టం మాకు రాకున్నట్టుగా ఉండుట కొరకు మనల్ని మనం ఏం చేయాలంటే సరి చేసుకోవాలి. అప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది. నూతన సంవత్సరంలో నేను ఇలాగ జీవించాలని ఒక నిర్ణయం ఉంటుంది. దాంట్లో మనం వెళ్ళేటప్పుడు ఆ నిర్ణయం ప్రకారంగా దేవుడు ముందు పెట్టి వెళ్ళేటప్పుడు మనకు మంచి ఒక కృప దొరుకుతుంది కనుక మీరు బతిమలాడుతున్నాను.
ఏదో సంబరాలు చేయాలనో, ఏదో పెద్ద పెద్ద కేకులు కట్ తప్పులేదు, ఏదో చేసుకోవాలనో, ఆరంభం చేసుకోవాలనో, ఏదో కొత్త సంవత్సరం కాదని ఎన్నెన్నో చేయాలని ప్రయత్నించకండి. చేయాల్సింది ఒకటే, పాత సంవత్సరంలో గతించిపోయిన సంవత్సరంలో చేసిన ప్రతి ఒక్క తప్పులను తీసేసి ఇదిగో కొత్త సంవత్సరంలో ఆ తప్పు చేయకున్నట్టుగా, ఆ ఒక చిక్కుల్లో చిక్కుకున్నట్టుగా, ఆ ఒక కార్యములో కింద పడుకున్నట్టుగా ఈ కొత్త సంవత్సరంలో మేము ఎలాగుండాలని మనల్ని మనం ఏం చేయాలి? సరి చేసుకోవాలి. ఆలోచించుకోండి. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దీవించునుగాక, బలమైన దేవుని హస్తం మీ పైన ఉంచబడునుగాక. యేసు చూస్తున్నాడు. ఒకసారి దేవుని పైన భారం పెట్టండి. దేవుడు కొరకు దీవించండి. మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. ఈ ఒక సందేశాన్ని, ఈ ఒక ఉపదేశమని వినాలని, దాని ప్రకారం మీరు నడుస్తారని యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని వందనాలు చెల్లిస్తున్నాను. Praise Lord. Happy new year. ఈ కొత్త సంవత్సరములో ఎవ్వరికీ చిక్కనంత ఎత్తైన కొండపైన మిమ్మల్ని దేవుడు ఉంచునుగాక. ఈ కొత్త సంవత్సరములో యేసు మిమ్మల్ని బలమైన ఆయుధముగా వాడుకొనుగాక. ఈ కొత్త సంవత్సరములో నీవు ఫలించే చెట్టుగా ఉంచబడునుగాక. దేవుడు స్తోత్రము. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరిచి రెక్కల చట్టున మరుగుపరుచుకొనుగాక. Thank you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కనికరించి కాపాడునుగాక. యేసు చూస్తున్నాడు. బలమైన హస్తం మీ పైన ఉంది. ఆలోచించండి. కొత్త సంవత్సరం దేనికి చేసుకోవాలని జ్ఞాపకపరచుకోండి. కొత్త సంవత్సరం ఎందుకు చేయాలని ఒక్కసారి జ్ఞాపకపరచుకోండి. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. భయపడుకున్నట్టుగా ధైర్యంగా ఉండండి. మరలా చెప్తున్నాను, గతించిపోయిన సంవత్సరంలో మీరు చేసిన ప్రతి ఒక్క తప్పు ఏముందో అని ఒక లిస్ట్ తీయండి. ఒక లిస్ట్లో రాసుకోండి. నైనా ఈ సంవత్సరంలో నేను ఏ తప్పు చేశాను, ఏ తప్పు వల్ల ఏ కష్టం వచ్చింది నాకు, ఏ తప్పు వల్ల ఏ బాధలు వచ్చినాయి, ఏ నేను చేసిన తప్పుల వల్ల నేను ఎలాగ కింద దిగజారిపోయినాను, అదంతా ఒక లిస్టులో రాసుకోండి. అవునా, ఈ సంవత్సరంలో నేను చేసిన తప్పులు ఇది, దీనివల్ల ఇంత బాధలు ఇంత కష్టాలు అనుభవించానా, నాను కొత్త సంవత్సరంలో ఈ కష్టాలని చేయను తండ్రి, ఈ ఒక ఈ కార్యాలని చేయను, ఇంకా కొత్త సంవత్సరంలో నేను కొత్తగా జీవించుటకు ప్రయత్నిస్తాను. దేవుడికి అప్పగించండి. మిమ్మల్ని కూడా దేవుడు దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక వాక్యము మీకు చెప్పాలనిపిస్తుంది.
ఇరవై మూడో కీర్తనలో ఒక మాట రాయబడి ఉంది. ఏమన్నమాటగా, ఆకు వాడక ఫలమిచ్చే చెట్టుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చే సంవత్సరములో మీ ఆకు వాడుకున్నట్టుగా మీరు ఏటి వారిన నాటబడిన చెట్టు ఎలాగ పచ్చగా ఉంటుందో అలాగ మీరందరూ ఉండునుగాక. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి రెక్కల చాటున మరుగుపరుచునుగాక. యేసు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా వచ్చే సంవత్సరం దాకా ఉంచునుగాక. ప్రైజ్లా. దేవుడు నామనం మహిమ కలుగునుగాక. Praise lord.